Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఆల్రెడీ వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది కదండి. ఈవినింగ్ వేడివేడిగా ఏదైనా తినాలనిపిస్తుంది. ఎప్పుడు ఆయిల్తో చేసినవి కాకుండా ఇలాగా పీనట్స్ తోటి వెజిటేబుల్ సలాడ్ అయితే చేసేవండి. పిల్లల నుంచి పెద్దల వాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి. సో ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఇప్పుడు ఈ సలాడ్ని సింపుల్గా మన ఇంట్లో మనం ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను అండి. దీనికోసం అయితే నేను పచ్చి పల్లీలు, అదే శనక్కాయల్ని నేను ఒక హాఫ్ కిలో ఒక టూ టు త్రీ టైమ్స్ అయితే బాగా వాష్ చేసుకుని కొంచెం మట్టి అంతా బాగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలాగ ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకుని మనం తీసుకున్న శనక్కాయలన్నింటినీ వేసుకుని ఇవి ములిగేంత వరకు డ్రింకింగ్ వాటర్ పోసుకుని దాంట్లో అయితే నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. సాల్ట్ తక్కువ తినే వాళ్ళైతే వన్ స్పూన్ వేసుకుని వీటిని బాగా మనము ఫోర్ ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్లో కుక్ చేసుకుని దాని తర్వాత ఇలాగ పల్లీల్ని ఒలుచుకొని ఇలా పీనట్స్ని తీసుకుని పక్కన పెట్టుకున్నా అండి. అలాగే ఒక చిన్న ఆనియన్స్ ముక్కల కింద కట్ చేసుకున్నాను. అలాగే ఒక క్యారెట్, టమోటా, ఒక పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీరని వీలైనంత చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నా అండి. ఇప్పుడు సలాడ్ కోసం ఒక బౌల్ తీసుకుని మనం ముందుగా ఉడకబెట్టుకున్న పీనట్స్ వేసుకుని దాంట్లో ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటా, క్యారెట్ తురుము కూడా వేసుకుని దాంట్లో కొద్దిగా టేస్ట్ కోసము ఒక పావు టేబుల్ స్పూన్ చాట్ మసాలా అయితే వేస్తున్నానండి. దాంతోపాటు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నిమ్మరసం కూడా వేస్తున్నాను. వీటన్నిటిని ముందు బాగా కలుపుకోవాలండి. ఆల్రెడీ మనం సాల్ట్ ఉడికించేటప్పుడు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు సాల్ట్ అయితే వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఫైనల్గా దీన్ని కొత్తిమీరతో గార్ని గార్నిష్ చేసుకుంటే ఎంతో tasty and healthy peanut vegetable salad అయితే రెడీ అయిపోయిందండి. మీకు ఈ సలాడ్ ఎలా అనిపించిందో కింద కమెంట్ చేయండి. మా ఛానల్లో మేము అప్లోడ్ చేస్తున్న వీడియోస్ మీకు నచ్చితే కనుక మా ఛానల్ని లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.